హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారని, పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రతి ఒక్కరికి కూడా పాతవారు కొత్తవారు ఎదురు చూస్తున్నారు. కొంతమందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి, ఏ ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల రద్దు అవుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all simple button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. ప్రతి ఒక్కరైతే 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000, హెచ్ఏ బీడీ చేనేత మగ్గం కార్మికులకు కూడా 4,000 రూపాయలు. బీడీ కార్మికులు 2 ఇయర్స్ అయితే అనుభవం అయితే ఉండాలి, 2 సంవత్సరాల అనుభవం అయితే ఉండాలి. అలాగే ఇక ఎంపీసీ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకున్న వారు మాత్రం పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఈ సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఖచ్చితంగా అయితే పెంచిన డబ్బులతో సహా అయితే పడతాయండి. చాలా మందికి రద్దు అవుతున్నారు, 2-3 లక్షల మందికి పాత వారికైనా కొత్త వారికైనా రద్దు అవుతున్నాయి. ఎందుకంటే ఎవరైనా కూడా ఈ వికలాంగులు వికలాంగతత్వం లేకపోయినా 100%, 90%, 75% అనేసి పర్సంటేజ్ అయితే వీళ్ళు తప్పుగా అయితే ఫేక్ సర్టిఫికేట్ అయితే ఫేక్ సర్టిఫికేట్ అయితే చూపిస్తున్నారండి వికలాంగులు. వీళ్ళందరికీ కూడా రద్దు చేస్తున్నారు. కొంతమందికి ఈ నెల నుంచి కూడా రద్దు అయ్యాయి. మీరు వెంటనే అయితే ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే తీసుకురండి. తీసుకొచ్చి మీరు అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే మీకు డబ్బులు అనేది వస్తాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వరకైనా కొత్త వరకైనా ఈ ఆగస్టు 15th వరకల్లా మీకు ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఎంపీసీ లింక్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.